దసరా నవరాత్రుల్లో ఒకరోజు మహాలక్ష్మీదేవి అలంకరణ. మహాలక్ష్మి అవతారం పురాణ కథల ప్రకారం సృష్టి ప్రారంభంలో మహావిష్ణువు శక్తిగా లక్ష్మీదేవిని అన్ని కాలాలలో ఆయనతో సహవాసంగా ఉందని చెప్పబడింది. ఒకసారి విష్ణుమూర్తి నుండి లక్ష్మీదేవి వేరుగా ఉండడంతో విష్ణుమూర్తి యొక్క శక్తులన్నీ తగ్గిపోయాయట. అప్పుడు బ్రహ్మదేవుడు భృగు మహర్షిని తపస్సు చేయమని చెప్పగా లక్ష్మీదేవి భృగువు కుమార్తెగా పుట్టి ఆయన ద్వారా మళ్లీ విష్ణుమూర్తిని కలిసింది. అందుకే ఆమెని భార్గవి అని పిలుస్తారు. తరువాత క్షీర సముద్ర మదన సమయంలో దేవతలు దానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదించగా అక్కడ నుండి లక్ష్మీదేవి తామర పువ్వుపై అవతరించింది. దీనివల్ల ఆమెను క్షీర సముద్ర రాజకుమార్తె అని కూడా పిలుస్తారు. తాను ఆవిర్భవించిన వెంటనే ఆమె శ్రీ మహావిష్ణువుతో కలిసింది. లక్ష్మీదేవికి అనేక రూపాలు, పేర్లు ఉన్నాయి. అవి సంపద, ఐశ్వర్యం, శాంతి, శ్రేయస్సుకు ప్రతీకగా పూజిస్తారు. అష్టలక్ష్మి పేరుతో ఎనిమిది రూపాలలో ఆమెను పూజిస్తారు. అందులో మహాలక్ష్మీదేవి ప్రధాన అంశం. ఆవిడ అవతారానికి ప్రధాన కారణం ప్రపంచానికి శక్తి, సంపద, ఐశ్వర్యాన్ని ప్రసాదించడానికే మహాలక్ష్మీదేవి అవతారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.